నా ప్రాణం నీవే సఖియా episode 80. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. తన కంట్లో కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. అసలు రామ్ని మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా వర్ష, ఏ రోజు కూడా రామ్ మనతో తప్పుగా ప్రవర్తించలేదు. నన్ను ప్రేమించినా కూడా ఏ రోజు కూడా రామ్ తన లిమిట్ని క్రాస్ చేయలేదు. అలాంటి రామ్ మత్తులో నీకు దగ్గరవడం నిజంగా నమ్మలేకపోతున్నాను. అసలు రామ్ని తలుచుకుంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తితోన మనం స్నేహం చేసింది ఇంతకాలం అని అను ఏడుస్తూ మాట్లాడుతుంటే, అను ప్లీజ్, రామ్ చాలా హెవీగా డ్రింక్ చేశాడు, అందుకే ఆ మత్తులో అని వర్ష ఏడుస్తూ అనగానే, ఎంత డ్రింక్ చేస్తే మాత్రం ఇంతలా ప్రవర్తిస్తాడా? అది కూడా నిన్ను నన్ను అనుకుని. నాకెంత అసహ్యంగా ఉందో నీకు తెలుస్తుందా? అసలు ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నాను. తన ముఖం కూడా నాకు చూడాలని అనిపించడం లేదు అని అను ఏడుస్తూ మాట్లాడుతుంటే వర్ష కూడా ఏడుస్తుంది. నాకేం చేయాలో అర్థం కావడం లేదను, చచ్చిపోవాలని అనిపిస్తుంది అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే, ఇంకొకసారి నీ నోటి నుండి అలాంటి మాటలు వస్తే నేనే చంపేస్తాను. ఇందులో నువ్వు చేసిన తప్పేమీ లేదు. తప్పంతా చేసింది రామ్. తనకి నిజం తెలిస్తే ప్రాణాలు తీసుకుంటాడని నువ్వేడుస్తూ కూర్చున్నావా అని అను కోపంగా అంటుంటే, ఇంకేం చేయమంటావను, నన్ను నువ్వనుకుని దగ్గరయ్యాడని రామ్కి తెలిస్తే తను భరించలేడు. రామ్పై నాకు కోపం ఉంది, ద్వేషం ఉంది, కానీ అంతకంటే ఎక్కువగా రామ్పై ప్రేమ కూడా ఉంది. ఆ ప్రేమ నిజాన్ని దాచేటట్టు చేస్తుంది. నన్నేం చేయమంటావు అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే అను మౌనంగా ఉండిపోతుంది. అనుకి ఒక పక్క తన ప్రాణ స్నేహితుడు తన స్నేహితురాలతో అలా బిహేవ్ చేసినందుకు రామ్ని చంపేయాలన్నంత కోపం వస్తుంటే, మరో పక్క వర్షాన్ని తను అనుకుని ఫిజికల్గా ఒకటయ్యాడన్న ఊహ కూడా అను భరించలేకపోతుంది. అను అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా అను మైండ్కి ఏదో తట్టినట్టు వెంటనే కళ్ళు తెరిచి వర్ష వైపు చూస్తుంది. నీకు న్యాయం ఎలా జరుగుతుందో నాకు తెలుసు వర్ష, నేను ఏం చెప్తే నువ్వు అది చెయ్యాలి, అర్థమైందా అని అను కోపంగా అంటుంటే, అను ప్లీజ్ దీన్ని ఇంతటితో వదిలేసేయ్, నువ్వు నా వల్ల రిస్క్ తీసుకోకు అని వర్ష అనగానే సమస్య లేదు, ఎలాగో రామ్ నాకు ప్రపోజ్ చేశాడు, నేను తనకి ఇంకా రిప్లై ఇవ్వలేదు, ఏం రిప్లై ఇస్తానని తను చాలా వెయిట్ చేస్తున్నాడు, ఇదే మనకి మంచి అవకాశం, నేను వెళ్ళి రామ్కి తనని పెళ్లి చేసుకుంటానని చెప్తాను, రామ్ దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ పెళ్లి పీటల మీద కూర్చునేది నువ్వు మాత్రమే అని అంటుంటే ఏం మాట్లాడుతున్నావు అను అని వర్ష భయంగా అంటుంది. చెప్పాను కదా, నువ్వేమీ భయపడకు. రామ్ నీ మెడలో తాళి కట్టే వరకు అది నువ్వు అని తెలియనివ్వను. ఎలా అయితే రామ్ నన్ను ఊహించుకుని నీతో ఒక్కటయ్యాడో అదేవిధంగా ఇప్పుడు కూడా నన్నే ఊహించుకుని నీ మెడలో తాళి కడతాడు. తాళి కట్టిన తర్వాత అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. ఒకసారి రామ్ నీ మెడలో తాళి కడితే దానిని ఎవ్వరూ మార్చలేరు, రామ్తో సహా అని అను కోపంగా అంటుంటే, వద్దను, ఒకప్పుడు రామ్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు అస్సలు అనుకోవడం లేదు అని వర్ష ఏడుస్తుంటే, వర్ష ప్లీజ్, ఇంకా జరిగేది నేను చూసుకుంటాను, దయచేసి నేను చెప్పింది చెయ్యి. ఇప్పటికే రామ్ వల్ల నీ జీవితం నాశనమైంది, ఇంకా నువ్వు నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవాలని చూడకు. ఎంత కాకపోయినా నువ్వు రామ్ని ప్రేమించావు, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా నీకు రామ్పై మళ్ళీ ఇష్టం కలుగుతుంది. అదంతా వదిలేసి ఇంకేమీ ఆలోచించకు, సరేనా అని అనగానే, మరి ప్రేమ్ సార్కి ఏం చెప్తావు అని వర్ష అంటుంటే అప్పుడు అనుకి ప్రేమ్ గుర్తుకొస్తాడు. వెంటనే అను బెడ్పై నుండి లేచి భయంగా నుంచుంటుంది. ఇదంతా నందుకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? రామ్ ఏదైనా చేసుకోవడం పక్కన పెట్టు, డైరెక్ట్గా నందునే వెళ్ళి రామ్పై అటాక్ చేస్తాడు. నందు అస్సలు భరించలేడు. నన్ను ఊహించుకుని రామ్ నీతో కలిశాడన్న ఊహ కూడా నందు భరించలేడు వర్ష. నందుకి తెలిస్తే ఇంకేం లేదు, రామ్ని ఏదో ఒకటి చేస్తాడు కోపంలో. ఈ పెళ్లి జరిగిన తర్వాత నేనే నెమ్మదిగా నందుకి జరిగింది చెప్తాను. అప్పటికి నీకు రామ్కి పెళ్లి జరిగిపోతుంది కాబట్టి నందు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు అని అను అంటుంటే, అప్పటి వరకు ప్రేమ్ సార్ ఊరుకుంటారా అను అని వర్ష భయంగా అంటుంది. ఏమో, ఇప్పుడైతే నేను నందుని ఫేస్ చేయలేను. ముందు పెళ్లికి ముహూర్తం పెట్టించాలి. తర్వాత నెమ్మదిగా నందుకి కాల్ చేసి ఏదో ఒక రీజన్ చెప్పి లీవ్ కావాలి అని చెప్తాను. నందుని నమ్మించడానికి ప్రయత్నిస్తాను అని అను అంటుంది. ఏమో, నిజం తెలిస్తే నిజం దాచినందుకు ప్రేమ్ సార్ నీపై నాపై తప్పకుండా సీరియస్ అవుతారు. కానీ ప్రేమ్ సార్కి నిజం తెలిస్తే తప్పకుండా కోపంలో రామ్ని ఏదో ఒకటి చేస్తారు అని వర్ష కూడా భయంగా అంటుంది. నందు గురించి నీకు తెలీదు వర్ష, నువ్వు రామ్ని ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నావో, ఇంత జరిగినా కూడా రామ్ క్షేమంగా ఉండాలని అనుకుంటున్నావో, నందు కూడా నన్ను అంతే ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నిజం చెప్పాలంటే అంతకంటే ఎక్కువగా. ఎందుకో చెప్పనా అని అను ముంబైలో జరిగింది వర్షకి చెప్పగానే వర్ష భయంగా అను వైపు చూస్తుంది. చూసావా, ఒకవేళ ఇదే ప్లేస్లో రామ్ ఉండి ఉంటే తప్పకుండా నేను తనకి దగ్గరవ్వాలని ప్రయత్నించినప్పుడు తను నో అని చెప్పేవాడు కాదు. కానీ ఇక్కడ నందు అస్సలు అలా చేయలేదు.
నన్ను కంట్రోల్ చేయడానికి చాలా ప్రయత్నించాడు. ఇక్కడ అర్థమవుతుంది నందు ప్రేమ గొప్పదా, రామ్ ప్రేమ గొప్పదా అని. నిజంగా రామ్ ప్రేమని నేను యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అని అను బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఇది నందు జరిగింది. ఎక్కడ నిజం నీకు తెలిస్తే నువ్వు కోపంలో రామ్ని ఏమన్నా చేస్తావేమోనని భయంగా అనిపించింది. అందుకే నిజాన్ని నీ దగ్గర దాచాను నందు అని అను నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసేసరికి అప్పటికే ప్రేమ్ కళ్ళు రుధిర వర్ణంలోకి మారగా తన రెండు చేతి పిడికిలు బిగించి వీన్స్ పైకి పొంగే ఉంటాయి. ప్రేమ్ ఎంత కోపంగా ఉన్నాడో ఆనుకి అర్థమవుతుంది. ప్రేమ్ని చూస్తుంటే ఆనుకి చాలా భయంగా అనిపిస్తుంది. నందు ప్లీజ్ అని ఆను అంటుంటే ప్రేమ్ వచ్చి ఆను చెంపపై గట్టిగా కొడతాడు. ఆను బాధగా ప్రేమ్ వైపు చూస్తుంటే, ఇంత జరుగుతుంటే నాకు చెప్పకుండా నిజాన్ని దాచాలని ప్రయత్నించావా? అక్కడ ఏం జరిగిందో నీకు అర్థమవుతుందా? వాడు వర్షాలో నిన్ను ఊహించుకున్నాడు. ఆ ఊహ కూడా ఎంత చిరాగ్గా ఉందో నీకు అర్థమవుతుందా అను? అసలు ఎంత ప్రేమిస్తే మాత్రం ఇంకొక అమ్మాయిలో నిన్ను ఊహించుకోవడం వాడు చేసిన పెద్ద మిస్టేక్. రెండవది, వాడు నిన్ను ప్రేమిస్తున్నానన్న భ్రమలో ఉండి వాడిని వాడు మోసం చేసుకుంటూ నీ జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా ఇప్పుడు వర్ష జీవితాన్ని కూడా నాశనం చేశాడు. నీకింకా అర్థం కావడం లేదా? నిజంగా వాడు నిన్ను ప్రేమిస్తే ఇంకొక అమ్మాయి స్పర్శని కూడా వాడు భరించలేడు. ఎంత మత్తులో ఉన్నా కూడా వాడు ఇంకొక అమ్మాయిని అస్సలు ముట్టుకోడు. దానికి ఎగ్జాంపుల్ చెప్పనా? ఆ రోజు ముంబైలో ఉన్నప్పుడు వాడెవడో నీకు పార్టీలో డ్రగ్ ఇచ్చాడు. నీ బిహేవియర్ చూసి నేను తేజ్ దగ్గరికి వెళ్ళేసరికి వాడు నాకు తెలియకుండా నీ రూమ్లోకి వచ్చాడు. కానీ వాడు నిన్ను టచ్ చేయగానే నువ్వది నేను కాదని గ్రహించావు. ఎలా గ్రహించగలిగావు? నువ్వు కూడా డ్రగ్గు మత్తులో ఉన్నావు కదా, మరి ఎందుకు వేరే వాడి స్పర్శని నువ్వు భరించలేకపోయావు అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. నందు ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు నా దగ్గరికి వేరే వాళ్ళు వచ్చారా? ఎవరు అని అను భయంగా అంటుంది. వాడెవడో తర్వాత చెప్తాను. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి, నీ మనసులో నేనున్నాను కాబట్టి అంత మత్తులో ఉన్నా కూడా వేరేవాడి స్పర్శకి నువ్వు వెంటనే అలర్ట్ అయ్యావు. అంత మత్తులో కూడా వాడిని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్తున్నావు. అది నిజమైన ప్రేమ అంటే. ఆ రామ్ది నిజమైన ప్రేమ కాదు. నిజంగా రామ్ నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు భ్రమపడి నువ్వు కూడా వాడిని ప్రేమిస్తే నువ్వు తప్పకుండా బాధపడేదానివి అను. వాడిప్పుడు వర్ష జీవితాన్ని నాశనం చేశాడు. అసలు నిన్ను ఊహించుకుని వాడలా చేశాడంటేనే నా రక్తం మరిగిపోతుంది. వాడిని అస్సలు వదిలిపెట్టను. కారెక్కు అని ప్రేమ్ కోపంగా అంటూ కారు దగ్గరికి వెళ్తుంటే ప్రేమ్ కోపాన్ని చూస్తుంటే అనుకి టెన్షన్ వచ్చేస్తుంది.
కోపంలో రామ్ని ఏం చేస్తాడో ఊహించుకుంటేనే అను బాడీ అంతా షివర్ అవుతుంటే, నందు ప్లీజ్ నువ్వు రామ్ని ఏదైనా చేస్తే నాపైన ప్రామిస్ అని అను గట్టిగా అరిచేసరికి ప్రేమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. పాప అను ఇప్పటికొక చెంప వాచిపోయింది. ఇప్పుడు ప్రేమ్ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు 2 ఎపిసోడ్స్ ఇచ్చాను కదా, రేపటి నుంచి కూడా 2 ఎపిసోడ్స్ ఇవ్వడానికి.